సో ప్రధానంగా చూసుకుంటే allu arjun ఇంటి పైన దాడి ఘటన ఏదైతే అది కంప్లీట్గా రాష్ట్రాన్ని కూడా అల్లకల్లోలం చేసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ఘటన తర్వాత ఓయూ జేఏసీ సంబంధించిన నాయకులు కొంతమంది A one A two A three కూడా చాలా మంది కూడా ఉన్నారు. వాళ్ళు అరెస్ట్ అయ్యి మళ్ళీ రిలీజ్ అయిన పరిస్థితి. సో రిలీజ్ అయినప్పటి నుంచి వాళ్ళు బెయిల్ పైన రిలీజ్ అయినప్పటి నుంచి వాళ్ళు కంటిన్యూగా allu arjun ఆర్మీ కావచ్చు, allu arjun ఫ్యాన్స్ అంటూ కంటిన్యూగా ఇరవై నాలుగు గంటలు కాల్స్ వస్తున్నాయి. కాల్స్ వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు, ఆ దుర్భాషలు ఆడుతున్నారు అని చెప్పి వాళ్ళు ఈ నేపథ్యంలో ఉస్మానియా యూనివర్సిటీ పిఎస్లో కూడా వాళ్ళు కేసు పెట్టడం జరిగింది. సో ఇంకా కూడా కేసు పెట్టినాక కూడా ఇంకా అది కాల్స్ అనేది ఆగడం లేదు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మాట్లాడదాం, మనతో పాటు ఏమనుకున్నా రెడ్డి సీను గారు ఉన్నారు. అన్న నమస్తే అన్న, ఏందన్న అసలు ఎవరు కాల్ చేస్తారు, ఎక్కడి నుంచి కాల్ చేస్తారు, ఏమని చెప్తారు ఫోన్ చేసి, అంటే ఎంతసేపు ఫోన్ చేస్తారు?
నమస్తే. రోజు ఇగో కంటిన్యూ దాదాపు గత పోయిన సండేకి వెళ్ళి ఈ సండే వరకు ఫోన్లు వస్తూనే ఉన్నాయన్న. వీళ్ళు ఒకటే మాట్లాడుతున్నారు, allu arjun ఫ్యాన్స్ మేము, మా allu arjun ఎట్లా తిడతావు, ఎట్లా మీరు ఇంటి దగ్గరికి పోతావు, ఎట్లా దాడి చేస్తారు, మీకు ధైర్యం ఎంత, మీకు దమ్ము ఎంత, నువ్వు ఎక్కడ ఉంటావురా, నీ బతుకెంత, నువ్వెక్కడున్నా నువ్వు ఎక్క రోజులు బతకవు, మిమ్మల్ని అందరినీ మేము చంపేస్తాము, ఈరోజు allu arjun ఇంటి మీద దాడి చేసినావు కదా ఇక నీవు బతకవు అని ఆలోచనతో ఇగో ఇప్పటికి ఇరవై ఏడు మంది ఫోన్ చేసిండ్రు. చూడన్నా, ట్వంటీ సెవెన్ ఇరవై ఏడు మంది ఫోన్ చేసిండ్రు. ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. వాళ్ళు ఒకటే అంటున్నారు. నేను అడిగిన, భయ్యా నేను చేసింది నా ఇంటి కోసం చేయలేదు, ఈ సమాజంలో బాధిత మహిళ చనిపోయింది, ఆ కుటుంబము ఆపదలు ఉంది, మేము ఫైట్ చేయడం వల్ల కొంచెం న్యాయం జరిగింది కాబట్టి మేము మా కోసం చేయలేదంటే నీవెవడు చేయనీకే. అప్పుడు ఇట్లా అన్నా, మీ ఇంట్లో మీ అమ్మ కానీ మీ చెల్లి కానీ మీ తమ్ముడు కానీ మీ బ్రదర్ కానీ ఎవరు చనిపోయినా ఖచ్చితంగా మేము స్పందిస్తామని అంటే, మా ఇంట్లో మా అమ్మ చనిపోయినా నేను బాధపడను, మా చెల్లి చనిపోయినా బాధపడను, కానీ allu arjun మీద నువ్వు దాడి చేసినావు కదా నిన్ను మాత్రం చంపేయను అంటే, అంటే మీ అమ్మ చనిపోయిన ఇట్లా నీకు బాధ లేదంటే మా అమ్మ కన్నా అల్లు అర్జునే గొప్ప అంటున్నారు. ఇలాంటి వ్యక్తులతో మేము ఏం మాట్లాడతాం చెప్పు. ఆ విధంగా వాళ్ళు మైకంలో మునిగిపోయినరు. ఇది allu arjun గారు ఆలోచన చేయలే. మేము వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని రకాలుగా మమ్మల్ని మానసికంగా శారీరకంగా ఇబ్బందులు పెట్టినా మేము భయపడము. అన్ని థ్రెట్టింగ్స్ అన్ని చూసి చూసి ఆసరికి వస్తుంది. ఎన్ని ఫోన్లు చేసినా నేను భయపడే పరిస్థితి లేదు.
లిఫ్ట్ చేయండి ఒకసారి.
Hello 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 ఎవరు?
నిఖిల నిఖిల మాట్లాడేది కాదమ్మా.
కాదు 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 చెప్పు.
ఓకేనా, ఓకే రైట్.
ఇట్లా ఎంత ఎంత దుర్మార్గమైనది అంటే బ్రదర్ ఒకటి ఆలోచన చేయాలి.
కానీ డిస్టర్బ్ చేస్తున్నారు.
అంటే ఏది, నా నెంబర్ని ఒక వ్యభిచార గృహానికి ఇచ్చిండ్రు. వాళ్ళు ఫోన్ చేసి ఎంత ఎంతకు వస్తావు, రెండు వేలకు వస్తావా, నాలుగు వేలకు వస్తావా, ఇంత దుర్మార్గమా? ఒక allu arjun అంటే కనీసం అంత ఒక రెస్పెక్ట్ ఉండే, ఇంత దుర్మార్గమా? ఒక గరీబోనికి న్యాయం చేయాలనే ఆలోచనతో పోతే ఇంత దుర్మార్గం. ఇప్పుడు నా నా మీద ఇంతగానం పగబట్టిండ్రంటే కారణం ఏంటంటే వాళ్ళ ఇంటి మీద దాడి చేసి, దాడి కాదన్నా మేము ధర్నా చేసి ఆ కుటుంబానికి న్యాయం చేయాలనుకున్నాము. ఆడికి పోయినాక బాడీ గార్డ్స్ మమ్మల్ని మా యొక్క మన యొక్క బోనాల నాగేష్ అనే వ్యక్తిని కొట్టడం వల్ల వాళ్ళే ఫస్ట్ దాడి చేసిండ్రు. దాడి చేసిన ఆత్మరక్షణ దూరంతో మేము తిరుగు దాడి చేసినాము. ఇద్దరి మధ్య ఘర్షణ జరిగింది. ఇప్పుడు నువ్వు నన్ను కొడతావన్నా, నేను తిరుగు నేను నన్ను నేను రక్షించుకోవాలనుకున్నప్పుడు నేను ఇలా దాడి చేస్తా కదా. దాన్ని ఏంటంటే వాళ్ళు మమ్మల్ని దాడి చేస్తాం, మేము దాడి ఎందుకు చేస్తాం? మేము ప్లకార్డు పట్టుకొని పోయినాం, శాంతియుతంగా ధర్నా చేయాలని ఆలోచనతో ప్లకార్డ్స్ పట్టుకొని పోయినాము. వీళ్ళు దాడి చేసిన రాజేష్ అని మాట్లాడుతున్నారు. వాళ్ళు ఎన్ని చేసినా ఏం చేసినా మీ మాత్రము వదిలే ప్రసక్తే లేదు. మీరు ఎన్ని కాల్స్ చేసినా మా అంటే రెండు రోజులు చూస్తా, ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తా, వేరే సిమ్ తీసుకుంటా. కానీ ఇప్పుడు మీడియా దగ్గరికి మేము వచ్చి మాట్లాడడానికి ప్రధాన కారణం ఏంటంటే, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సినీ ప్రేమికులారా, ఏదో అల్లు అర్జున్కు సంబంధించిన ఇష్యూ మీద కనీసం అను అవగాహన ఉన్న వ్యక్తులారా, ఈరోజు ఒక ఒక వ్యక్తికి న్యాయం చేయాలని మేము పోతే మా మీద కక్ష కట్టుకొని మమ్మల్ని చంపుతాము, మిమ్మల్ని బతికియమనేది ఎంతవరకు కరెక్టు? చట్టాన్ని చేతిలోకి తీసుకొని వాళ్ళే చట్టం అన్నట్లు పోలీస్ వ్యవస్థను కించపరిచే విధంగా ఈరోజు సమాజాన్ని పూర్తిగా అనేక విధాలుగా ఇబ్బంది పెట్టే విధంగా సినిమాలు తీస్తూ ఈరోజు గరీబ్ ఒక ఒక అమ్మాయికి అన్యాయం జరుగుతున్నప్పుడు మేము మాట్లాడితే మా మీద థ్రెట్టింగ్ చేస్తున్నారు. దయచేసి పోలీస్ వాళ్ళకి ఇట్లా నిన్న కంప్లైంట్ చేసినాము, అది వాళ్ళు ఎంక్వైరీ చేసినారు, ఎఫ్ఐఆర్ చేసినారు, ఎంక్వైరీ చేస్తున్నారు, త్వరలో దోషులు ఏందో తెలుస్తారు. అల్లు అర్జున్ గారు ఇప్పటికైనా మీరు విఘ్నతతో ఆలోచన చేయండి. ఈరోజు నేను ఈ రోజు ఈ రోజు సాయంత్రము మూడు గంటలకు పవన్ కళ్యాణ్ గారే చెప్పడం జరిగింది, బన్నీ గారు చేసింది ముమ్మాటికి తప్పే. ఈ రోజు సంఘటన సంఘటన అయినా రెండు రోజులకు మూడు రోజులకు పోయి ఆ కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళకి అండగా ఉండంటే సమస్య ఎప్పుడో క్లోజ్ అయ్యేది. ఇది కావాలని దీన్ని జటిలం చేసి గోరుతో పోయేది గొడ్డల దాకా తెచ్చుకున్నాడు, ఇది చాలా బాధాకరమని ఆయనే చెప్పిండు. వాళ్ళ మా వాళ్ళ మామనే చెప్పిండు. వాళ్ళ మామనే చెప్పినప్పుడు వాళ్ళ మామ చెప్పిండు కదా, ఎవడైతే నా మీద ఎవరో ఫోన్లు చేసి మాట్లాడుతున్నారో దమ్ము ధైర్యం ఉందే పవన్ కళ్యాణ్ దగ్గరికి వచ్చే దమ్ము ధైర్యం ఉందే. ఈ రోజు మేము ఈ రోజు అమాయకులు వీళ్ళు గరీబోళ్ళు, వీళ్ళని తిట్టినా వీళ్ళ కుటుంబాల వీళ్ళ కుటుంబాలను ఎట్లా తిట్టినా వీళ్ళని ఎవడు అడిగేటోళ్ళు లేదని మా మీద దాడి చేస్తున్నారు కదా. ఈరోజు పవన్ కళ్యాణ్ గిట్లా తప్పే అంటున్నారు కదా, బన్నీ గారు చేసింది హండ్రెడ్ పర్సెంట్ తప్పే అంటున్నారు కదా. ఈరోజు పవన్ కళ్యాణ్ ఫోన్ చేసి తిట్టే ధైర్యం ఉందా? ఎవడైతే నాకు ఫోన్ చేస్తున్నాడో మీకు ఛాలెంజ్ చేస్తుండా, మీకు దమ్ము ధైర్యం ఉంటే పవన్ కళ్యాణ్ ఫోన్ చేయండి. పవన్ కళ్యాణ్ గారు ఇట్లా ఇదే మాట చెప్పిండ్రు, మేము ఏం చెప్పినా అదే మాట చెప్పిండు కదా, మన ఆయన తిట్టండి. మమ్మల్ని ఎందుకు తిడుతున్నామంటే మేము మా ఇంట శక్తి లేదు, మా ఇంట పవర్ లేదు, మా ఇంట ఏం లేదు అనే కదా ఇట్లా ఈరోజు ఫోన్లు చేసి మమ్మల్ని టార్చర్ చేస్తున్నారు. అయినా భయపడే ప్రసక్తి లేదన్నా.
అంటే మీ వెనక congress పార్టీ ఉంది, congress పార్టీ ఉంది చెప్పిస్తుంది అని చెప్పేసి కొన్ని సోషల్ మీడియా మాధ్యమాల్లో కూడా బాగా వైరల్ అవుతుంది.
ఇప్పుడు ఒక నిమిషం అన్న, congress పార్టీ ఉంటే నాకు ఫోన్లు ఎందుకు వస్తుండే? congress పార్టీ ఉంటే ఫోన్లు ఎందుకు వస్తుండే? మా మీద కేసులు ఎందుకు పెడుతుండ్రి? ఈ రోజు సెక్షన్ వన్ మూడు వందల ముప్పై ఒకటి సెక్షన్ ఆబ్లిక్ ఫైవ్ అంటే నాన్ బెయిలబుల్ కేసులు పెట్టిండ్రు అన్న, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టిండ్రు. మేము బెయిల్ మీద వచ్చినాం, ఆరుగురు బెయిల్ మీద వచ్చినాం. మరి ప్రభుత్వాలు మా ఇంటుంటే మా మీద ఇలాంటి కేసులు ఎందుకు అవుతాయి? ఒకటే ఆలోచన చేయి, ఎవరైతే మాట్లాడుతున్నారో బ్రెయిన్ మోకాళ్ళు ఉండి మాట్లాడుతున్నారో వాళ్ళకి చెప్తున్నా, ప్రభుత్వమే మా ఏంటంటే ఈ రోజు మాకు ఇట్లా థ్రెట్టింగ్ కాల్స్ ఎందుకు వస్తాయి, ఈ విధంగా మా మీద కేసులు ఎందుకు అవుతాయి, మేము ఎందుకు ఈ రోజు మేము చదువుకునే వ్యక్తులుగా మేము పప్పులు చేసి బెయిల్ ఎందుకు తెచ్చుకుంటాము అంటే ఇక్కడ న్యాయం చేయాలి, ఒక గరీబ్ వ్యక్తికి న్యాయం చేయాలని ఆలోచనతో చేస్తే ఈ రోజు ఆడ ఎంత గొప్ప వ్యక్తి ఉన్నాం. ఇప్పుడు అల్లు అర్జున్ మీకు గొప్ప వ్యక్తి కావచ్చు, మేము చట్టం దృష్టిలో అన్యాయం చేసిన వ్యక్తులను ఫైట్ చేసినాము. ఫైట్ చేస్తే మీకు బాధ అనిపిస్తే మీకు చట్టపరంగా చూసుకోండి, కానీ వ్యక్తిగతంగా ఫోన్ చేసి మమ్మల్ని టార్చర్ చేయడం ఏంది?
అంటే పద్నాలుగు రోజుల తర్వాత మీరు స్పందించారు కదా ఈ రేవతి ఘటనలో. సో అలాంటిది ఇట్లా తెలంగాణలో చాలా వరకు కూడా జరుగుతాయి. ఏదైతే మీరు మహిళకి పక్షాన పోయినామని చెప్పి చెప్తాను, అట్లా చాలా గురుకుల విద్యార్థులు కావచ్చు, లేకపోతే చాలా తెలంగాణలో కూడా ఈ సంవత్సరమే రెండు వేల తొమ్మిది వందల రేప్ కేసులు కూడా సో వీళ్ళందరి పక్షాన కూడా అట్లనే కొట్లాడతారు ఆ ఓయూ జేఏసీ నాయకులు అని కూడా బాగా వినిపిస్తున్న వార్త.
ఒక గుర్తుపెట్టుకో, మా పరిధి ఎంత ఉందో మేమంతా మాట్లాడతాము. ఇప్పుడు నారాయణ నారాయణ కాదు చైతన్య కానీ ఎక్కడ ఎక్కడ ఆత్మ ఆత్మహత్య చేసినా పిల్లలు సూసైడ్ చేసుకున్నా ఫస్ట్ పోయేది మేమే, అది మీరు కూడా తెలుసు. ఫస్ట్ మేమే మాట్లాడతాము. ఏదైతే ఎక్కడ సమా ఎక్కడ అన్యాయం జరిగినా మాట్లాడతాం అన్నది కొత్తగా మాట్లాడతలేం కదా. ఇది ఇంతటి ఇది కంప్లీట్ అవుతున్నా రేపు ఇంకో సంఘటన ఇట్లా మాట్లాడతాము. సమస్య ఉన్నప్పుడు మాట్లాడడం తప్ప. ప్రజాస్వామ్యంలో ఆర్టికల్ నైన్టీన్ ఉంది, నైన్టీన్ ప్రకారం భావ ప్రకటన స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి ఉంది. కొంచెం కొంచెం చదువుకున్న వ్యక్తులకు, ఒక పొలిటికల్ సైన్స్ విద్యార్థిగా నాకు కొంచెం అవగాహన ఉంది, సమాజం పట్ల అవగాహన ఉంది కాబట్టి ఖచ్చితంగా అన్యాయం జరిగినప్పుడు మాట్లాడతాం. ఈరోజు ప్రతి సమస్య మీద మాట్లాడటం ఎందుకు? ఎవరు చెప్పింది దీని మీద ఎందుకు? ఇప్పుడు సోషల్ మీడియా ఉంది, ఇష్టం వచ్చినా మాట్లాడతారు కాదు. ఒకసారి రెడ్డి సీన్ అనే ఒక నా యొక్క ఫేస్బుక్ ఐడి చూడండి మీరు, సోషల్ యాక్టివిటీని ఎంత యాక్టివ్ ఉంటా, ప్రతి సమస్య మీద మాట్లాడతా. ఇప్పుడే మాట్లాడదు, నేను డిగ్రీ చేసుకున్న డిగ్రీ చేస్తున్నప్పటికీ ఇప్పటి వరకు మాట్లాడుతున్నాం, ప్రతి సమస్య మీద మాట్లాడుతున్నాం. మాట్లాడిన సమస్య ఏంది? ఇది కొత్తగా, ఎందుకంటే సోషల్ మీడియా హైలైట్ అయింది కాబట్టి ఇది కొత్తగా అనిపిస్తుంది. ప్రతి సమస్య మీద మాట్లాడుతున్నాం. ఇది ఏంటంటే వాళ్ళు కావాలని దీని మీద ఎందుకు మాట్లాడుతారు, దీని మీద దీని మీద కాదు, అన్ని విషయాల మీద మాట్లాడతామన్నా. ఇది కొత్తగా ఏం మాట్లాడతాము, రేపు భవిష్యత్తులో మాట్లాడతాం అనేక విషయాల మీద. ఈ దేశంలో జరిగిన సంఘటన పాలస్తీనా విషయాల మీద మాట్లాడడము, ఇజ్రాయెల్ విషయాల మీద మాట్లాడము, అమెరికా ఏదైతే గరీబ్ దేశాల మీద పెత్తనం చేస్తే దాని మీద మాట్లాడము, జాతీయ అంతర్జాతీయ రాష్ట్రీయ అనేక అంశాలపై ఉస్మానియా గొంతుగా నిరంతరం పనిచేస్తుంది. అందులో భాగంగానే అల్లు అర్జున్ అనే విషయం ఇట్లా అందులో అందులో ఒక భాగమే, ప్రత్యేకం ఏం కాదు కదా. దీని మీద దీన్నే పోక్ పోకా చేసింది, మీడియా పోకా చేసింది కాబట్టి నీకు పెద్దగా కనబడుతుంది. అనేక విషయాల మీద మాట్లాడ్డాము. ఏదో మొన్న గురుకులకు సంబంధించిన ఏదైనా ఫుడ్ పాయిజన్ గురించి మేమే మాట్లాడ్డాము. కావాలంటే చూడండి.
సో ఫైనల్గా చెప్పండి అన్న, ఈ కాల్స్ కనుక కంటిన్యూ ఇలాగే కంటిన్యూ అయిపోతుంది అవుతా ఉంటే సో మీ తదుపరి కార్యాచరణ మీరు ఎలా ఏం స్టెప్ తీసుకోబోతున్నారు?
ఇప్పుడు ఇప్పుడు పోలీస్ వాళ్ళకి కంప్లీట్ చేసినాం భయ్యా, పోలీస్ వాళ్ళకి కంప్లీట్ చేసినాము. వాళ్ళు విచారణ చేస్తున్నారు, ఎక్కడి నుండి ఫోన్లు వస్తున్నాయి ఏందనేది. పోలీస్ వాళ్ళు వాళ్ళు ఇచ్చే అంతిమంగా వాళ్ళు ఇచ్చే ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారో దాన్ని తగ్గట్టు నడుచుకుంటాము. వాళ్ళ పోలీస్ వాళ్ళు ఏం చెప్తారో దాని ప్రకారం మా భవిష్యత్తు కార్యాచరణ ఉంటుంది.
Thank you. So విన్నారు కదా రెడ్డి సీను గారు చెప్తున్న పరిస్థితి. సో కంటిన్యూగా కూడా ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యానిస్తారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతారు. ఒకవేళ ఇది ఇలాగే కంటిన్యూ అయిపోతే ఫస్ట్ అయితే మేము చట్ట చట్టాన్ని గౌరవిస్తాం కాబట్టి చట్ట చట్టానికి సంబంధించిన పోలీస్ స్టేషన్లో మేము కంప్లైంట్ ఇచ్చాం. దాని తర్వాత పోలీస్ అధికారులు ఏం చెప్తే దాని దాని అనుగుణంగా మేము నడుచుకుంటామని చెప్పేసి రెడ్డి సీను గారు చెప్తున్న పరిస్థితి.